Hi friends, welcome to my channel. Global star Ram Charan Tej లేటెస్ట్గా నటిస్తున్న మూవీ పెద్ది మూవీ. ఈ మూవీలో రామ్ చరణ్తో పాటు బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. అలాగే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా గారు ఈ మూవీకి డైరెక్షన్ చేస్తున్నారు. ఇక ఈ మూవీకి ఆస్కర్ అవార్డు విన్నర్ గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇలాగ ఈ మూవీపై భారీ క్యాస్ట్తో చాలా భారీ బడ్జెట్తో తెరకెక్కబోతుంది. ఇక ఈ మూవీ నుంచి రీసెంట్గా అంటే మొన్న శ్రీరామనవమి సందర్భంగా ఒక గ్లిమ్స్ అయితే విడుదల చేశారు మూవీ టీము. ఆ గ్లిమ్స్కి విపరీతమైన రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆ గ్లిమ్స్లో మనకి రామ్ చరణ్ తేజ్ గారు లుక్, రా అండ్ రస్టిక్ లుక్, అలాగే ఆ డైలాగ్స్, ఉత్తరాంధ్ర యాసలో చెప్పే డైలాగ్స్, అలాగే లాస్ట్లో ఒక షాట్ అయితే ఉంటుందన్నమాట, క్రికెట్ ఆడే షాట్. ఆ షాట్లో రామ్ చరణ్ తేజ్ గారు సిక్స్ కొట్టే షాట్ అయితే విపరీతంగా వైరల్ అయింది, విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది దానికి. దాంతోపాటు ఐపీఎల్ టీమ్స్ కూడా ఆ షాట్ని వాడటం జరిగిందనమాట. అంత పెద్దగా బాగా నేషనల్ లెవెల్లో ఆ షాట్ అయితే బాగా క్లిక్ అయింది. దాంతో పెద్ద మూవీపై భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి. ఇప్పటికే చాలా ఓటీటీ సంస్థలు ఈ మూవీపై కన్నేసాయని తెలుస్తుంది. ఈ మూవీ డైరెక్టర్ బుచ్చిబాబు సనా గారు గురువారం రోజున ట్విట్టర్లో ఒక రెండు ఫోటోలను అయితే షేర్ చేయడం జరిగిందనమాట పెద్ది మూవీకి సంబంధించి. ఆ స్టిల్స్ వచ్చేసరికి చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. అందులో మనకి రామ్ చరణ్ తేజ్ గారు, అలాగే బుచ్చిబాబు సనా గారు, అలాగే మిర్జాపూర్ నటుడు దేవేంద్ర గారు ఉన్నారనమాట ఆ స్టిల్స్లో. సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఫైట్ సీక్వెన్స్, యాక్షన్ సీక్వెన్స్ని చిత్రీకరిస్తున్నామని చెప్పేసి ట్విట్టర్లో బుచ్చిబాబు గారు సనా గారు ప్రకటిస్తూ ఆ రెండు ఫోటోలను అయితే షేర్ చేయడం జరిగిందనమాట. ఆ ఫోటోలు చూసిన మెగా ఫ్యాన్స్ అందరూ ఖుషి అవుతున్నారు. ఈసారి గట్టిగా రామ్ చరణ్ తేజ్ గారు బాగా గట్టిగా కొట్టబోతున్నారు అనేది అర్థమవుతుందన్నమాట. దానికి తగ్గట్టే బుచ్చిబాబు సనా గారు ఈ సినిమాని చాలా పకడ్బందీగా చాలా అద్భుతంగా తెరకెక్కించబోతున్నారు. అలాగే రామ్ చరణ్ తేజ్ గారు కూడా ఈ మూవీ కోసం చాలా చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే మనకి సంక్రాంతికి రిలీజ్ అయిన గేమ్ చేంజర్ మూవీ మెగా ఫ్యాన్స్ని అయితే భారీగా నిరుత్సాహపరిచింది. దాంతో రామ్ చరణ్ తేజ్ గారు కసిగా ఈ మూవీ చేస్తున్నారు. ఇక ఈ పెద్ది మూవీ మనకి వచ్చే సంవత్సరం మార్చి 27వ తారీఖున రిలీజ్ అవుతుంది. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.